హాయ్ స్వామి, నేను మీ సాటి మహిళ. నేను దేశమ్మ మాలేశాను. మాలలో ఉన్నప్పుడు భక్తితో మనము ప్రతి ఒక్కరిని స్వామి అని పిలవాలి. ఆ సంప్రదాయం ప్రతి ఒక్కరికి తెలిసిందే. అందుకే ఆన్లైన్లో యూట్యూబ్ ద్వారా, నా ఛానల్ ద్వారా నా ఫ్రెండ్స్ని ప్రతి ఒక్కరిని స్వామి అని నేను సంబోధిస్తున్నాను. ఇప్పుడు నేను ఈ దేశమ్మ మాల గురించి మీతో వివరించడానికి, చెప్పడానికి ఆసక్తితో ముందుకు వస్తున్నాను. అందరూ నన్ను ఆదరించండి. వీడియోలోకి వెళ్ళిపోదాం స్వామి. ఇప్పుడు దేశమ్మ అంటే మేము తిరుపతిలో ఉన్నాము. తిరుపతి దగ్గరలో ఒక 45-50 కిలోమీటర్ల దూరంలో నగిరి. నగిరి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, ప్రతి ఒక్కరికి తెలుసు. ఎమ్మెల్యే రోజా గారు అక్కడే ఉన్నారు. వాళ్ళ ఊరు అదే. ఆమె ఎమ్మెల్యేగా ఉన్నదే ఆ ఊరు కాబట్టి, గత ఎమ్మెల్యే కాబట్టి ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుంది. అక్కడ దేశమ్మ అమ్మవారు దేవాలయం అంటూ ఒక గుడి ఉంది. ఆ గుడి గురించి నాకు తెలిసినంతలో మీకు చెప్తున్నాను. ఆ గుడి మాకు ఎలా పరిచయం అయింది, అమ్మవారు మమ్మల్ని ఎంతలా ఆదుకునిందో నేనైతే మీకు చెప్తున్నాను స్వామి. నాకు అసలు ఆ గుడి అక్కడ ఉంది, ఆ అమ్మవారు అక్కడ ఉంది, ఆ అమ్మవారికి ఒక మాలేస్తానని నేను ఎప్పుడు కలకనలేదు. అసలు ఆ గుడికి వెళ్తానని కూడా నేను కలకనలేదు. మేము ఎలా వెళ్ళామంటే, మా తమ్ముడు కూతురు చిన్న పాప, నెలల పాప, ఒక సంవత్సరం కూడా అవ్వలేదు. ఆ నెలల పాపకు కంటిలో నుండి రెండు కళ్ళల్లో ఇక్కడ ఈ భాగంలో నుండి సీమలు వచ్చేటివి, సన్న సీమలు, ఎర్ర సీమలు అటే మెత్తుకొని వచ్చేసేటివి. ఆ స్వామి ఏడుస్తూ ఉంటుంది. ఆ సీమలు వస్తూ ఉంటే ఏం చేయాలో అర్థం కాక నొప్పికి ఏడుస్తూ ఉంటుంది. ఆ బాధ ఆ స్వామికే తెలుస్తుంది. ఆ చిన్న పాప స్వామి ఎలా ఉంటుందో మనం ఊహించాల. అలాంటి పరిస్థితుల్లో ఎన్నో హాస్పిటల్ తిరిగేశాం. ఏం చేయాలో తోంచని పరిస్థితిలో మనలాంటి ఆడస్వాములు, ఇరిగింటమ్మ పొరిగింటమ్మ, ఈ స్వాములందరూ పలానా ఊరిలో, నగిరి ఊరిలో ఒక దేవాలయం ఉంది, దేశమ్మ అమ్మవారు, ఆ అమ్మవారి దగ్గరికి వెళ్ళండి, తగ్గిపోతుంది పాపకని చెప్పితే ఆసక్తితో తగ్గిపోతుంది. పోతే లోపల గుడి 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 ఎక్కడో ఉన్నది, అసలు గుడి ఉందా లేదని కూడా తెలియదు అప్పుడు. ఆ గుడి అప్పుడు డెవలప్ అవ్వలేదు, ఇప్పుడిప్పుడు అవుతా ఉంది. ఆ గుళ్ళోకి వెళ్తే పూజారి గారు తీర్థాలు కంట్లో పోశాడు, తీర్థాలు కంట్లో పోశాడు. ఆ తీర్థాలు పోసే కొద్దికి మా పాపకు మూడే మూడు రోజులలో చాలా బాగా నయమైపోయింది. ఎంతగా నయమైపోయిందంటే ఇప్పుడు ఒక పెళ్లి కూతురులాగా యాక్టివ్గా ఉంది. ఇప్పుడు అంత పెద్ద పాప అయిపోయింది.
అలాంటి అమ్మవారిని దర్శించుకోవడం, అలాంటి అమ్మని భక్తితో కొలవడం అంటే చాలా ఆసక్తితో ముందుకు ప్రతి ఒక్కరూ వస్తారు. మేము కూడా అలాగే. మాకు ఆమెకి ఒక మాల ఉందని మాకు తెలియదు. నన్ను సాకిన తల్లి, నేను కొంచెం ఒక వీడియోలో చెప్పాను, నన్ను సాకిన తల్లి మా మేనత్త అని. ఆమె కళలోకి ఆ అమ్మవారు వచ్చి నాకు మాల ఫస్ట్ మీ ఇంట్లో నుండి వేపిచ్చు అని అన్నదంట. మా అమ్మ నిద్రలేసి, అమ్మ ఈ మాదిరిగా అమ్మవారు నాతో చెప్పింది, మీరు మాల వేయండి అని చెప్పి మాకు ఒక నలుగురు ఆడవాళ్ళకి చెప్పింది. చెప్పితే నేనైతే పెద్ద పట్టించుకోలేదు స్వామి, మాల్లో ఉండి అబద్ధాలు ఆడకూడదు, నేను అస్సలు పట్టించుకోలేదు. ఏదో మా అమ్మ ఏదో చెప్తాంది, కల్లో అమ్మవారు రావడం ఏంది, కనిపించడం ఏంది, చెప్పడం ఏంది, అది మనం నమ్మడం ఏంది అని అనుకునేదాన్ని. అస్సలు నేను నమ్మలేదు. సరే అందరూ మనం పోయి గుడికాడికి పోయి పూజారిని అడగదామని అంటున్నారు. సరే నేను వెళ్ళి పోయి పూజారిని అడిగినాం, అమ్మా ఏడొక గుడి ఉందని తెలుసు కానీ ఈ అమ్మవారికి మాల ఒకటి ఉందని ఎవ్వరికీ తెలీదు. అమ్మవారికి కూడా మాల వేస్తారు, దేశమ్మకు కూడా మాల వేస్తారు, ఆ మాల వేయడానికి ఫస్ట్ మీరే ముందుకు వచ్చారు అన్నారు. మేము గత 5 సంవత్సరాలుగా మాల వేస్తున్నాం. ఎవరు వేసినా వేయకపోయినా నేనైతే 21 రోజు వేయడానికి ఆసక్తితోనే ఎప్పుడూ ఉంటాను. ఇంత నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, మీ ఇంట్లో ఎవరికైనా సరే మీరు ఇబ్బందులు బాధలల్లో ఉంటే ఆ గుడికి రాండి. ఆ గుడికి వచ్చి మనస్ఫూర్తిగా మీ కష్టాన్ని ఆ అమ్మకు చెప్పండి. పిల్లలు, చంటి పిల్లలకు ఎత్తిన తల్లి ఆమె. బోయకొండమ్మ గురించి మనము చరిత్రనే చూసుంటాము, వినుంటాము. ఆ అమ్మవారి దగ్గరికి అయితే ఎంత భక్తితో పోతామో అంత భక్తి ఈ అమ్మవారి దగ్గర కూడా ఉంది. అది మా జీవితాలలో 1, 2 కాదు, మా సుమారుగా 4 కుటుంబాలకి మమ్మల్ని కాపాడుతూ వచ్చిన తల్లి ఆ తల్లి. అమ్మవారికి కోడి పొంగళ్ళంటే చాలా ఇష్టం. మన ఇష్టం, అమ్మా నాకు ఇది నయమైపోతే నా ఒంట్లో ప్రాబ్లం కానీ అమ్మవారితో నయమయ్యేదైతే అవుతుంది, హాస్పిటల్తో నయమయ్యేదైతే అవుతుంది. అటనేసి మన ఆరోగ్యం బాగాలేదు, మనము కొలిసే దేవత ఎందుకు నయం చేయలేదు అని అనుకుంటే ఒంటిలో పుట్టిన ప్రాబ్లము హాస్పిటల్లోనే పోతుంది. కాలం పరిస్థితిని బట్టి ఉంటుంది ప్రతి ఒక్కటి. ఎవరైనా సరే ఆ గుడికొచ్చి దర్శించుకునే వాళ్ళు మొక్కుని ముడుపు కడితే మీరు అనుకున్నది ఖచ్చితంగా జరుగుతుంది. నేనైతే మనస్ఫూర్తిగా చెప్తున్నాను. ఇబ్బందులలో ఉండేవాళ్ళు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, కొన్ని కొన్ని సైత అంటే పిశాచాలు బట్టి ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా అక్కడికి వచ్చి మొక్కొని ముడుపు కట్టి వెళ్ళండి, మంచే జరుగుతుంది. మీరు తర్వాత చూడండి మీకు మంచి జరిగిందా లేదనేది, నాలాగా మీరు కూడా చెప్తారు.
ఇదేనండి మీతో నేను పంచుకోవాలనుకున్నది. అందరూ స్వాములు మాలేసే ప్రతి ఒక్కరూ స్వాములకి చెప్తున్నాను. ఇప్పుడు వచ్చి ఈ కార్తీక మాసం తర్వాత పండగ నెల, చాలామందికి ఇంగ్లీష్ నెలలు తెలుసు, కానీ కార్తీక దీపావళి అని మాత్రం అర్థమవుతుంది. అది కార్తీక నెలలో దీపావళి వస్తుంది. తర్వాత వచ్చి నెల ఏంటో తెలియదు కదా, దాన్ని పండగ నెల, పీడ నెల అంటారు. ఆ పీడ నెల పండగ నెలల్లోనే ఎక్కువ ఓం సత్తిమాల, గోవిందమాల, అయ్యప్ప స్వామి మాలలు ఈ కార్తీక నెల పండగ నెలల్లోనే వేస్తారు. ఈ నెలల్లో మంచు ఎక్కువ ఉంటుంది. వర్షం వచ్చి రాని వర్షంతో కూడుకున్న మంచు ఎక్కువగా ఉంటుంది. ఆ చలికి లేచి స్నానాలు చేసి శరణాలు వేసుకోవాలంటే చాలా కష్టంగా ఉంటుంది. అయినా సరే ఏక మనసుతో అమ్మవారిని కానీ స్వామివారిని కానీ పూజించండి. ఏక మనసుతో లేచి చరణాలకు సిద్ధపడండి. అలాగే కన్ని స్వాములు జాగ్రత్తగా ఉండండి. కన్ని స్వాములు ఎప్పుడు ఇది టవ్వలు, అమ్మవారికి ధరించే టవలు, స్వామివారికి ధరించే టవలు అని అంటారే కానీ ఈ టవల్ అనేది ఒక మనిషి మనతో పాటు తోడుగా నడిచి వస్తే ఎలా ఉంటుందో ఈ టవల్లో ఆ అమ్మవారు మనకు తోడుగా ఉంటుంది ఎప్పుడు. ఎందుకంటే మనం ఒంటరిగా పోతుంటాం, ఎప్పుడు ఎవరో ఒకరు మనకు తోడుగా రారు కదా. కన్నిస్వాములు ఇప్పుడు నేను చాలాసార్లు వేసాను కాబట్టి నేను కన్నిస్వామి కిందికి రాను స్వామి. ఇంకా వేయని స్వాములు అప్పటికప్పుడు వేసే స్వాములు ఉంటారు, వాళ్ళకి ఎప్పుడు ఈ కండువు తోడు ఉండాల. ఇదే కాకుండా ఇంకొక స్వామి ఎవరన్నా వేసుంటారు చూడు, మాల ముందేసున్న వాళ్ళు ఉంటారే, ఆ స్వామి కండువు తీసుకొని అది తోడు పెట్టుకోవాల. ఇలాంటి సిద్ధాంతాలు చాలా ఉంటాయి. తెలిసిన వాళ్ళైతే దీన్ని పాటించి దీన్ని ఫాలో అయిపోండి, మంచి జరుగుతుంది. ఎక్కడ ఏ దుష్ట శక్తులు మనల్ని ఆవహించకుండా భద్రతలకు దేవుడు మనకు తోడుంటాడు, అమ్మవారు తోడుంటుంది. అందరికీ ఆ దేశమ్మ ఆశీర్వాదం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.